భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. ప్రతి మనిషికి కూడా వాళ్ళ రాశిని బట్టి ఎలా ఉంటారు అని తెలుసుకోవాలనే కోరిక అయితే ఉంటుంది. అలాగే మనం ఎవరితో స్నేహం చేస్తున్నా కూడా వాళ్ళ రాశి ఏంటి, ఆ రాశి వారు ఎలా ప్రవర్తిస్తారు అని తెలుసుకోవాలనే కోరిక అయితే ఉంటుంది. కాబట్టి రాశి లక్షణాలు తెలుసుకోవడం, ప్రతి రాశి వారికి కొన్ని పరిహారాలు అయితే ఉంటాయి. ఆ పరిహారాలు చేసుకోవడం ద్వారా వాళ్ళు జీవితంలో అయితే పురోభివృద్ధి అంటే సక్సెస్ అయితే పొందడానికి మంచి ఆస్కారం అయితే ఉంటుంది. 12 రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి అనేది అగ్నితత్వానికి సంబంధించినటువంటి రాశి. ఈ మేషరాశి వాళ్ళు ఫైర్ బ్రాండ్ అని చెప్పాలి. ఏ చిన్న తేడా వచ్చినా కూడా వీరికి కోపం అనేది వస్తుంది. అలాగే వీరికి కొండల్ని పిండేసేటువంటి ఆత్మవిశ్వాసం అయితే ఉంటుంది. ఒక కొండ ఉందనుకోండి, ఆ కొండని పిండి చేసే అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది. అంతేకాదు ఆకాశానికి నిచ్చెనలు వేస్తూ ఉంటారు. ఆకాశానికి నిచ్చెనలు వేయడమే కాదు, దాన్ని ఆచరణలో కూడా తీసుకొస్తుంటారు. అదే ఇక్కడ మేషరాశి వారిలో చెప్పుకోదగ్గ గొప్పతనం. అంటే ఎంత కష్టసాధ్యమైన పనినైనా సరే సాధించాలి, సాధించి సక్సెస్ పొందాలి అనేటువంటి లక్షణం అయితే మేషరాశి వారికి ఉంటుంది. అలాగే సహనం కూడా విపరీతంగా ఉంటుంది. ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుందో, ఎంత కోపం ఉంటుందో అంత సహనం ఉంటుంది. అంటే ఒక జీవితంలో ఒక పెద్ద కష్టం వచ్చిందనుకోండి, ఆ కష్టాన్ని వాళ్ళు తీసుకోగలిగే ఈ సహనం కూడా అంతే విపరీతంగా ఉంటుంది. వాళ్ళకు వచ్చిన కష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళలో వాళ్ళే ఆ కష్టాన్ని భరించగలరు. అటువంటి లక్షణం అయితే మేషరాశి వారికి ఉంటుంది. మేషరాశికి అధిపతి కుజుడు కాబట్టి మేషరాశి వారు జీవితంలో బాగా పైకి రావాలంటే, వృద్ధిలోకి రావాలి అంటే సుబ్రహ్మణ్య స్వామిని, నరసింహస్వామిని వాళ్ళు బాగా పూజించాలి. వీలైనప్పుడల్లా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం, అలాగే నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుంటే జీవితంలో త్వరగా సక్సెస్ సాధిస్తారు. తరువాత రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి భూతత్వానికి సంబంధించినటువంటి రాశి. మనకి రాశుల్లో కూడా 4 తత్వాలు ఉంటాయి. అగ్నితత్వం, వాయుతత్వం, జలతత్వం, భూతత్వం అని 4 రకాల తత్వాలు ఉంటాయి. అలాగే ప్రతి రాశికి ఒక ఎలిమెంట్ని ఇస్తారు, అంటే ఒక తత్వాన్ని ఇస్తారు. వృషభం అంటే ఎద్దు, ఎద్దు వచ్చేసరికి భూతత్వం. భూతత్వం అంటే సహనం, అంటే ఎంత బరువులేసినా కూడా మోస్తుంది. అంటే ఎద్దు లక్షణం సహనం. సో వృషభ రాశి జాతకులకి సహనం ఎక్కువ. సహనం ఎక్కువ కాబట్టి వీళ్ళు ఎటువంటి బాధ్యతలు ఇచ్చినా కూడా మోస్తారు. మీరు కుటుంబ బాధ్యతలు ఇచ్చినా కూడా, వ్యాపార బాధ్యతలు ఇచ్చినా కూడా, ఉద్యోగ బాధ్యతలు ఇచ్చినా కూడా, ఎటువంటి బాధ్యతలు ఇచ్చినా కూడా వీరు సహనంతో మోస్తారు. అలాగే వృషభ రాశి వారికి ఉన్న మరో లక్షణం ధర్మము. అంటే ఇప్పుడు యజమాని గడ్డి పెట్టినా కూడా, గడ్డి పెట్టకపోయినా సరే యజమాని ఇచ్చినటువంటి బరువులు అయితే ఈ ఎద్దు మోస్తుంది. ఆ విధంగానే వృషభ రాశి వారికి వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎటువంటి వారైనా కూడా వీళ్ళైతే ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. అలాగే వృషభ రాశి వారు పక్క వారికి సహాయం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. వీరు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటం, పూజించటం వల్ల వారు జీవితంలో త్వరగా అభివృద్ధిలోకి వస్తారు. అంటే రాజరాజేశ్వరి అమ్మవారు, లలిత అమ్మవారు, లలిత సహస్రనామం వినటం, పారాయణం చేయడం వల్ల వారు జీవితంలో త్వరగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక ద్వాదశ రాశుల్లో మూడవ రాశి మిథున రాశి. మిథున రాశిని ద్వి స్వభావ రాశి అంటారు. అంటే పాజిటివ్, నెగిటివ్ రెండు ఉంటుంది. అలాగే రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే వీళ్ళ ఆలోచనలు అనేవి రకరకాలుగా ఉంటాయి. వీళ్ళు సాధారణంగా మిథున రాశి వాళ్ళు 23 సంవత్సరాల వరకు బాగా కష్టపడవలసి ఉంటుంది. ఆ తర్వాత అభివృద్ధి చెందుతారు. అలాగే మిథున రాశి వారికి పక్క వాళ్ళకి సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. పక్క వారి యొక్క పనిని వీళ్ళ పనిగా తీసుకొని వాళ్ళకి సహాయం అయితే చేస్తారు. అలాగని చెప్పేసి డబ్బులైతే అసలు ఖర్చు పెట్టరు. చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. చాలా తక్కువ ఖర్చు పెడతారు. ఎప్పుడైతే వీరికి ఖర్చు పెట్టాలి అని అనిపిస్తుందో అప్పుడు మాత్రమే ఖర్చు చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారు ఏంటంటే వారికి సహనం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎద్దు సహనం గుణం కాబట్టి సహనం ఎక్కువగా ఉంటుంది. కానీ మిథున రాశి వారికి వచ్చేసరికి వీళ్ళు కూడా వీళ్ళకి సహనం కొంచెం తక్కువగా ఉంటుంది. వీరు కూడా పక్కన చుట్టుపక్కల వారికి చాలా వీలైనంత వరకు సహాయం అయితే చేస్తూ ఉంటారు. అలాగని చెప్పేసి డబ్బులు అయితే ఎక్కువ ఖర్చు పెట్టరు. వాళ్ళకి కావాల్సినంత సహాయం అయితే చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళు ఎక్కువ పబ్లిక్ పీపుల్గా ఉంటారు. అంటే పబ్లిక్తో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. అలాగే మిథున రాశికి అధిపతి కుజుడు. కుజుడుకు అధిష్టాన దైవం గణపతి. అంటే మిథున రాశి వారు గణపతిని ఎక్కువగా పూజించడం, ఆరాధించడం వల్ల త్వరగా అభివృద్ధి చెందుతారు. మిథున రాశి వారు త్వరగా పురోభివృద్ధి సాధించాలంటే ప్రతి బుధవారం రోజున గణపతిని దర్శించుకోవడం, గణపతి టెంపుల్కి వెళ్ళడం, అలాగే ప్రతిరోజు సంకట నాశక గణేష స్తోత్రం పఠించటం వల్ల మంచి పురోభివృద్ధి అయితే సాధించవచ్చు. తరువాతి రాశి కర్కాటకం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి ఒక లక్షణం ఉంది, అందరికీ తెలుసు. పౌర్ణమి రోజు వెలుగు, అలాగే అమావాస్య రోజు చీకటి, మధ్య మిగిలిన రోజులు షేడ్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఆ విధంగా కర్కాటక రాశి వారి మనసు ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఏ విధంగా ఉంటారో వారికే తెలియదు. చంద్రుడు కలలు మారినట్టు మారిపోతూ ఉంటారనమాట. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటారు. అందువల్ల అందరికీ త్వరగా అర్థం కారు. అంతేకాకుండా కర్కాటక రాశి వారు లోన్లీనెస్ని, అంటే వాళ్ళు ఒంటరిగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు. అంతేకాకుండా చాలా సున్నిత మనస్కులు. ఏదైనా మాట అంటే వాళ్ళు లోపల బాధపడేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళు లోన్లీనెస్ వల్ల ఈ సున్నిత మనస్తత్వం అనేది వాళ్ళకి ఏర్పడుతుంది.
కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. అందుకని కర్కాటక రాశి వారు లక్ష్మీదేవిని పూజించడం వల్ల, ఇంకా లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించడం వల్ల, రోజు కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల లేదా వినటం వల్ల వీరు త్వరగా జీవితంలో అయితే పురోభివృద్ధి సాధిస్తారు. తరువాత సింహరాశి. సింహం అనగానే ఏంటి? అడవికి రాజు సింహం. అందుకని అడవిలో జంతువులన్నీ సింహం చెప్పినట్టే వినాలి. దీనిలాగే సింహరాశి వారు నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే మిగతా వాళ్ళు వినాలి, ఇటువంటి నేచర్ అనేది, ఇటువంటి కమాండింగ్ నేచర్ అనేది ఉంటుంది. అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం సింహరాశి వారితో ట్రావెల్ చేస్తున్నామంటే మనమైతే వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా వినాలి, మనం చెప్పిన మాట అయితే వాళ్ళు అసలు వినరు. ఈ విధమైన నేచర్లో ఉంటారు. అలాగే సింహరాశికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు రాజు సూర్యుడు కదా. అదేవిధంగా సింహరాశి వారు చెప్పినట్టు మిగతా రాశుల వారు అందరూ వినాలి. ఈ లీడర్షిప్ అనేది ఉంటుంది. ఒక 100 మందిని గ్యాదర్ చేసి వాళ్ళ చేత పనిచేయించడం, ఇటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ సింహరాశి వారికి ఉంటాయి. అలాగే అడ్మినిస్ట్రేషన్ చేయగలరు, అందరినీ ముందుకు నడిపించగలరు. కర్కాటక రాశి వారేమో ఓన్ డెసిషన్ తీసుకోలేరు, వీరు ఎక్కువ పక్కవారి సలహాలు పాటిస్తారు. సింహరాశి వారేమో వాళ్ళు వీళ్ళు చెప్పిందే వినాలి అంటారు. అంటే వీళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి అంతే కదా. ఎందుకంటే కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, చంద్రుడికి సూర్యుడి నుంచి ప్రకాశం అందుతుంది. అలాగే కర్కాటక రాశి వారు వచ్చేసరికి ఈ సింహరాశి వాళ్ళు చెప్పింది వింటుంటారు ఎక్కువగా. సింహరాశికి అధిపతి సూర్యుడు, సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఆలయాలు దర్శించడం వల్ల, విష్ణువుని పూజించడం వల్ల, అలాగే విష్ణు సహస్రనామాలు రోజు పారాయణం చేయడం లేదా వినడం వల్ల వీళ్ళకి జీవితంలో అదృష్టం త్వరగా కలిసి వస్తుంది. తరువాతి రాశి కన్యారాశి. కన్యారాశి వారంటే ఫ్రెండ్షిప్కి మారుపేరు. వీళ్ళ సర్వస్వం కూడా ఫ్రెండ్షిప్ కోసం త్యాగం చేయడానికి వీరు సిద్ధంగా ఉంటారు. అటువంటి ఫ్రెండ్షిప్ నేచర్ అనేది ఈ కన్యారాశి వారి సొంతం. అలాగే వీరు బంధాలకు విలువిస్తారు, నిజాయితీ పరులు, ధర్మాత్ములు. ఇంకా వీళ్ళు ఫ్రెండ్షిప్ కోసం ఎటువంటి పని అయినా ఎంత దూరమైనా వెళ్ళటానికి వీరు సిద్ధంగా ఉంటారు. అలాగే వీరికి మల్టీ టాస్కింగ్ ఎబిలిటీ కూడా ఉంటుంది. కన్యారాశి యొక్క అధిపతి బుధుడు, బుధుడికి అధిష్టాన దైవం గణపతి. అందుకని వీరు గణపతి ఆలయాలను దర్శించడం, గణపతిని పూజించడం, సంకటనాశన గణపతి స్తోత్రాలు పఠించడం లేదా వినటం వల్ల వీరు త్వరగా జీవితంలో అభివృద్ధి చెందుతారు. ఇక తదుపరి రాశి తుల. తుల అంటే ఏంటి? త్రాసు. ఇంతకుముందు మన కిరాణా షాపుల్లో ఉండేది త్రాసు, ఇప్పుడంటే అంతా డిజిటల్ మీటర్స్ వచ్చేసాయి. ఇంతకుముందు కిరాణా షాపుల్లో ఉండేది త్రాసు. అంటే ఏం చేస్తారు? వెయిట్ని తోయడానికి వాడుతూ ఉంటారు. అంటే తులారాశి అంటే ఆ త్రాసు అనమాట.
వీళ్ళు ఎప్పుడూ బ్యాలెన్స్డ్గా ఉంటారు. తుల అంటే త్రాసు. వీళ్ళు ఎప్పుడూ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అంటే సుఖదుఖాలని రెండింటిని ఎప్పుడూ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఎక్కువ సుఖం వచ్చినా అంటే ఎక్కువ ఏదైనా లాభాలు వచ్చినా వీరు పొంగిపోరు. అలాగే నష్టాలు వచ్చినా కూడా, కష్టాలు వచ్చినా కూడా వీరు కృంగిపోరు. ఎప్పుడూ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అలాగే వీరిని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చుట్టూ కూడా మొత్తం నెగిటివ్ వాతావరణం ఉన్నా వాళ్ళని ఆ నెగిటివ్ వాతావరణం అనేది వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. అలాగే చుట్టుపక్కల మొత్తం పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఆ పాజిటివ్ తోటి వీళ్ళేమీ ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు, వీళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. అలాగని చెప్పేసి అన్యాయం జరిగితే అస్సలు ఊరుకోరు, ఎప్పుడు అన్యాయాన్ని వీళ్ళు ఖండిస్తారు. తులారాశి వాళ్ళు వీళ్ళేమనుకుంటే అది చేస్తారు. పక్కన వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది వీళ్ళ మీద అసలు ప్రభావం చూపించదు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్ళు ఎవరైనా ప్రేమించారనుకుంటే ఖచ్చితంగా వాళ్ళనే వివాహం చేసుకుంటారు. వీళ్ళ ప్రేమ వ్యవహారాలు ఖచ్చితంగా పెళ్లితోనే ఎండ్ అవ్వాలనుకుంటారు. వీళ్ళు అసలు మోసం చేస్తే మోసం చేసే వాళ్ళని కూడా వీళ్ళు అసహించుకుంటారు. ఇంకా జీవితంలో ఎప్పుడు కూడా వీరు శిఖరాగ్రాన్ని అధిష్ఠించాలి అని చెప్పేసి అనుకుంటారు. దానికోసం వీరు కష్టపడి పనిచేస్తుంటారు. ఇక ఈ తులారాశి అధిపతి శుక్రుడు, అధిష్టాన దైవం అమ్మవారు కాబట్టి లలితా సహస్రనామం, అలాగే కనకధార స్తోత్రం ఇలాంటివి చదువుకోవడం లేదా వినటం వల్ల వీరు త్వరగా లైఫ్లో అభివృద్ధి చెందుతారు. ఇక ద్వాదశ రాశుల్లో తరువాతి రాశి వృశ్చికం. ఈ వృశ్చిక రాశి వారికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. ముందు ఈ వృశ్చిక రాశి వారు 28 సంవత్సరాల వరకు చాలా కష్టాలు అనుభవిస్తారు. 28 సంవత్సరాల తర్వాత వీళ్ళ గ్రోత్ అనేది ఉంటుంది. ఈ గ్రోత్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు శిఖరాగ్రాన్ని అంటే ఉన్నత స్థానాలని అధిరోహిస్తారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఒక ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉంటారు. అదేంటంటే వారు కష్టపడి సంపాదించుకున్న రొట్టె ముక్కనైనా తినటానికి ఇష్టపడతారు. కానీ మోసం చేసి ఇతరుల దగ్గర ఈ పరమాన్నం తాగడానికి, అంటే దోచుకొని ఈ పరమాన్నం లాంటి పంచభక్ష పరమాన్నాలు భుజించడానికి ఎదుటివారి సంపద కోసం ఎప్పుడూ ఆశపడరు. ఏదైనా సరే వాళ్ళు కష్టపడి సంపాదించి తినాలనుకుంటారు. అలాగే మోసం చేసి రాజవైభవం అనుభవించాలని ఎప్పుడూ అనుకోరు. వీరికి 28 సంవత్సరాల తర్వాత మంచిగా ఉంటుంది. అంటే వీరు ఎక్కువ హార్డ్ వర్క్ చేసి వీరు ఖచ్చితంగా ఎవరు ఊహించిన స్థాయికి అయితే వెళ్తారు. కానీ వీరు ప్రేమ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ ప్రేమ వ్యవహారాలు వీళ్ళకి కొంచెం విఫలమయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ కుజుడికి అధిష్టాన దైవం సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య అష్టకం చదవడం వల్ల, ఇక సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి పూజించడం వల్ల వీరు త్వరగా ఉన్నత స్థానాలు పొందుతారు. తరువాతి రాశి ధనస్సు. ధనస్సు రాశి వారు దైవారాధన ఎక్కువ చేస్తారు. అలాగే వీళ్ళకి స్పిరిచువల్ నేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరితో ఎవరైనా ఒక్కసారి మాట్లాడితే వీరి పట్ల ఆకర్షితులవుతారు. వీరితో మాట్లాడిన వారు వీరితో మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది. ఆ విధమైన నేచర్ వీళ్ళు కలిగి ఉంటారు. ధనస్సు అంటే ఏంటి? విల్లు. అంటే వీళ్ళు ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే ఆ టార్గెట్ అచీవ్ అయ్యేదాకా కష్టపడతారు. ఖచ్చితంగా ఆ టార్గెట్ని అచీవ్ చేస్తారు కూడా. అలాగే వీళ్ళకి స్పిరిచువాలిటీ నేచర్ ఉంటుంది. అంతే ఎక్కువ మందితో ఆకర్షించే గుణం ఉంటుంది. ఇలాగే టార్గెట్ అచీవ్ చేసే ఈ క్యాపబిలిటీస్ అనేవి వీళ్ళకి ఉంటాయి. ధనుసు రాశికి అధిపతి గురుడు. గురుడికి అధిష్టాన దైవం శివుడు కాబట్టి వీరు ఎక్కువ శివారాధన చేయడం, శివుణ్ణి దర్శించడం అటువంటి చేయడం వల్ల వీరి జీవితంలో ఎక్కువగా అంటే త్వరగా పురోభివృద్ధి సాధిస్తారు. తరువాతి రాశి మకరం. మకరం అంటే ఏంటి? ముసలి. ఈ ముసలి అనేది నీటికి ఎదురుగా ఈదుతూ ఉంటుంది. అలాగే వీరి జీవితాన్ని కూడా ఎదురీదుతూ ఉంటారు. పరిస్థితి వీళ్ళకి అంటే నీటిలో ఉన్నప్పుడు ముసలి ఎంత పవర్ ఉంటుంది, అలాగే నేల మీదకి వస్తే వాటి పవర్ తగ్గుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా ఉంటే మేమే కింగ్ అంటారు, లేదా వాళ్ళకి పరిస్థితులు ఆపోజిట్గా ఉంటే ఎదురీదుతూ ఉంటారు. అలాగే వీరికి మరొక లక్షణం కూడా ఉంటుంది. అదేంటంటే వీరికి ఏదైనా పని ఉందనుకోండి, ఆ పని వేరే వాళ్ళు చేస్తే బాగుంటుంది అని వేరే వాళ్ళ చేత చేయించడానికి ట్రై చేస్తుంటారు. వీళ్ళు మాత్రం ఆ పని చేయడానికి ఇష్టపడరు. అలాగని చెప్పేసి ఆ పని జరగకుండా ఉండకూడదని కాదు, వీళ్ళు ఖచ్చితంగా ఆ పని నెరవేరాలి, వేరే వాళ్ళు చేయాలని కోరుకుంటుంటారు. అందుకని ఆఫీస్లో కొలీగ్స్ కానీ లేదా వాళ్ళ చుట్టుపక్కల ఉండేవారు కానీ వీళ్ళకి ఏదైనా పని ఇస్తే వాళ్ళు చేయరు, మన చేత చేపిస్తారు అని వీళ్ళు వాళ్ళని అసలు నమ్మరు, ఆ పని చేస్తారు అని చెప్పేసి. అలాగని చెప్పేసి వీళ్ళకి స్కిల్స్ లేనట్టు కాదు, వీళ్ళకి ఆ పనిని పూర్తి చేయగలిగే స్కిల్స్ ఉంటుంది. కానీ వాళ్ళు ఆ పని చేయరు, పక్కన వాళ్ళ చేత చేయించడానికి ట్రై చేస్తుంటారు. ఈ మకర రాశికి అధిపతి శని. శనికి అధిష్టాన దైవం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని పూజించడం, ఆంజనేయ స్వామి దండకం చదువుకోవడం, లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం వల్ల వీరు త్వరగా అభివృద్ధిలోకి వస్తారు. తరువాతి రాశి కుంభం. ఈ కుంభరాశి వారు ఎదుటి వారికి ఎక్కువగా సహాయం చేస్తారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎక్కువగా సహాయం చేస్తారు. అలాగే వీరు ఏదైనా పనిని మొదలు పెట్టారంటే ఆ పనిని మధ్యలో అస్సలు వదిలేయరు. ఆ పని ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేయకుండా మధ్యలో వదిలివేయడం అనేది కుంభరాశి వారికి అస్సలు నచ్చదు. అలాగే కుంభరాశి వారిని ఎవరైనా మోసం చేస్తే వాళ్ళని కొన్ని సంవత్సరాల పాటు గుర్తుపెట్టుకుంటారు, అస్సలు మర్చిపోరు. అటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఎవరో ఒక 10 సంవత్సరాల క్రితం మోసం చేసుంటే వాళ్ళని ఇప్పుడు కూడా చెప్తారు, వాడు నాకు అప్పుడు 10 సంవత్సరాల క్రితం ఈ విధంగా చేశాడు అని చెప్పేసి. అటువంటి లక్షణం ఉంటుంది. అలాగే ఎదుటి వారికి సహాయం చేస్తారు. ఏదైనా పనిని మొదలు పెడితే ఆ పనిని మధ్యలో అస్సలు ఆపరు. ఇటువంటి లక్షణాలను కలిగి ఉంటారు కుంభరాశి వారు. అలాగే వీరికి ఉండే మరో లక్షణం, ఎదుటివారి హావభావాలను బట్టి వారు వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో వీళ్ళకి తెలిసిపోతుంది. అంటే వాళ్ళు ఫేస్ను ఎక్స్ప్రెషన్స్ని బట్టి వాళ్ళు ఇప్పుడు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది వీళ్ళకి ముందుగానే అర్థం చేసుకోగలిగే అటువంటి క్యాపబిలిటీస్ ఉంటాయి. అలాగే కుంభరాశి వారికి పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఎంత నెగిటివ్ సిచ్యుయేషన్లోనైనా వీళ్ళు పాజిటివ్ని వెతుకుతారు. ఎలాగంటే ఇప్పుడు ఒక షిప్పులో ఉన్నారనుకోండి, అందరూ అంతా మునిగిపోతుంది, ఇదంతా అయిపోతుంది అనుకున్న సిచ్యువేషన్లో కూడా ఏం పర్లేదు, మనం లేచి బయటకు వెళ్తాం అంటారు కదా, అంత పాజిటివ్గా వీళ్ళు ఉంటారు. సో కుంభరాశి వారు ఒకటి ఏంటంటే ఎదుటివారు ఏమనుకుంటున్నారో తెలుసుకోగలరు, పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది. ఒకరు ఎవరైనా మోసం చేస్తే వాళ్ళని అస్సలు మర్చిపోలేరు, ఏ పనిని మొదలుపెట్టినా అసలు ఆపకుండా చేయగలరు. ఇది ఈ కుంభరాశి వారిలో ఉండే లక్షణాలు. కుంభరాశికి అధిపతి శని, అధిష్టాన దైవం శివుడు. ఈశ్వరుణ్ణి ఎక్కువగా పూజించడం, అలాగే దారిద్ర్య దహన శివస్తోత్రం చదువుకోవడం వల్ల వీరి జీవితంలో త్వరగా అభివృద్ధికి వస్తారు. ఇక చివరి చివరి రాశి అంటే ద్వాదశ రాశుల్లో 12వ రాశి మీనరాశి. మీనరాశి వారికి జాలి, దయ, కరుణ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. మీనరాశి వారికి అసలు శత్రువులు ఉండరని చెప్పుకోవాలి. అంటే శత్రువులు ఉన్నా కానీ పెద్దగా పట్టించుకోరు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే శత్రువులు మిత్రులు అని ఏమి ఉండదు. అందరి మీద ఈ జాలి, దయ, కరుణ చూపిస్తుంటారు. శత్రువుల మీద కూడా ఈ జాలి, దయ, కరుణ అనేది చూపిస్తూ ఉంటారు. అలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. మీనం అంటే ఏంటి? చేప. చేప అసలు ఖాళీగా ఉంటుందా? నీళ్ళల్లో ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మీనరాశి వారు అవిశ్రాంతంగా పనిచేస్తారు. వీళ్ళకి అసలు రెస్ట్ తీసుకోవడం ఇష్టం ఉండదు. ఆ విధంగా కష్టపడే లక్షణం ఎక్కువ ఉంటుంది. మీనరాశి వారు ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటారు. మీనరాశి వారు ఎవరితో ఒకసారి మాట్లాడితే వాళ్ళని ఆకర్షించేస్తారు. ఆ విధంగా ఉంటుంది మీనరాశి వాళ్ళు. అలాగే మీనరాశి వారికి ప్రేమ అనేది ఒక పూజ లాంటిది. వీరు ఎవరినైనా ప్రేమిస్తే అదొక పవిత్ర భావంగా భావిస్తారు. వాళ్ళు ఏదైనా అన్నా అసలు వాళ్ళు అసలు తీసుకోలేరు అనమాట. ఈ ప్రేమ విషయాల్లో చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఈ ప్రేమ అనేది వాళ్ళకి దేవుణ్ణి ఏ విధంగా ఆరాధిస్తామో వాళ్ళ ప్రేమికుని ఆ విధంగా ఆరాధిస్తారు. అటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. జాలి, దయ, కరుణ అటువంటి లక్షణాలు ఉంటుంది. వాళ్ళ శత్రువులను కూడా ప్రేమించగలిగేటువంటి లక్షణం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ప్రేమించిన వారిని గుండెల్లో పెట్టుకొని చూసుకునే అంత అటువంటి లక్షణాలు ఉంటాయి. అంతేకాకుండా కష్టపడి పని చేసే గుణం ఉంటుంది. వీళ్ళు కష్టపడి పనిచేసి జీవితంలో పురోభివృద్ధి సాధిస్తారు. మీనరాశికి అధిపతి గురువు, గురువుకి అధిష్టాన దైవం ఈశ్వరుడు. కాబట్టి వీళ్ళు శివారాధన ఎక్కువగా చేయడం, ఈశ్వరాలయాలు ఎక్కువగా సందర్శించడం, శివస్తోత్రాలు పఠించడం వల్ల వీరి జీవితంలో త్వరగా పురోభివృద్ధి సాధిస్తారు. ఈ విధంగా 12 రాశుల వారికి ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. వాళ్ళు ప్రత్యేకమైన అంటే ఏ రాశి వారు వాళ్ళ అధిపతి అయినటువంటి దేవుణ్ణి పూజిస్తే వాళ్ళకి శుభ ఫలితాలు కలుగుతాయి.